వెల్కమ్ టు ఏపీటెన్ న్యూస్ నీరు సుమలత ఈనాడు సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు మృతికి కావలి పౌర సమాజం కన్నీటి నివాళులర్పించింది శనివారం ఉదయం పట్టణంలోని స్థానిక సెంటర్ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద చేసిన సంతాప సభలో వివిధ పార్టీల నాయకులు స్వచ్ఛంద సేవకులు పలువురు పాత్రికేయులు హాజరై శ్రద్ధాంజలి ఘటించారు ఈ సందర్భంగా రామోజీరావు ఘనతను గుర్తు చేసుకున్నారు ఈ కార్యక్రమంలో తేదేప నాయకులు గుత్తికొండ కిషోర్ గాదంశెట్టి వేణుగోపాల్ పోతగంటి శ్రీకాంత్ పాదార్తి నాగరాజు ఆల శ్రీను రెడ్ క్రాస్ రవి ప్రకాష్ నారాయణ నాగేశ్వరరావు కోటేశ్వరరావు రెడ్డి రమణయ్య సాయి చరెన్ జయరాజ్ తదితరులు హాజరై రామోజీ చిత్రపటానికి పుణ్యవాళులర్పించారు

ఒక ధృవతార కోల్పోవటం యావత్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకే కాకుండా భారతదేశానికి కూడా పేరని లోటు ఇది చాలా దిక్కించాల్సినటువంటి విషయం ఒక మంచి వ్యక్తి ఎంతోమందికి ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి వ్యక్తి ఆయన స్థాపించిన ఈనాడు పేపర్ ఆ రోజు ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అవడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి పత్రిక ఈనాడు పేపర్ అలాగే ఈరోజు భాష కొంచెం అంతరించబోతున్న సమయంలో ఈటీవీలో అనేటువంటి భాష ఎంతో చక్కగా కోలుషంగా ఇబ్బంది లేకుండా ఎక్కువగా కూడా సాగదీకుండా వినసొంపుగా ఉండేటువంటి వార్తలు ఒక ఈటీవీలో మాత్రం ఈరోజు చూడగలం అలాగే అన్నదాత రైతులకి యువ విద్యార్థులకి ఇది సంగతి అలా గొప్ప వ్యక్తులను కూడా పరిచయం చేస్తూ అలాగే వాడుతా తీ ప్రోగ్రాంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలైతే కానీ ఎంతోమంది అట్టడుగున్నటువంటి గాయకుల్ని ఈరోజు వెలుగులోకి తీసుకొచ్చిన ఘనత ఒక ఈటీవీకే తప్పుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి రామోజీరావు గారు చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి మరియు రామోజీ ఫిలిం సిటీ ఈరోజు భారతదేశానికే గర్వకారణం ఆంధ్రప్రదేశ్ గురించి ఈరోజు తెలంగాణ గురించి ఏదైనా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చెప్పుకుంటున్నారంటే ఒక రామోజీ ఫిలిం సిటీ అనేది ఎంతో గర్వకారణం మనకు అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవటం చాలా దుఃఖించాల్సిన విషయం విచారించాల్సిన విషయం కాబట్టి ఆయన తీ ఆయన లేని లోటు ఈరోజు ఎవరూ తీర్చలేరని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశించిన మీడియా వారికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే రాముల మన భారతదేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా జర్నలిజానికి కొత్త వరవడి సృష్టించినటువంటి స్వర్గీయ చెరుపూరి రామోజీరావు గారు రోజున తెల్లవారుజామున మరణించడం చాలా బాధాకరం వారి గురించి రాజకీయ రంగంలో కానీ పత్రికా రంగంలో కానీ అదేవిధంగా వ్యాపార రంగంలో కానీ ఆయన చేసినటువంటి సేవలు ఈ రోజున భారతదేశంలోనే జర్నలిజం స్కూల్స్ నడిపి జర్నలిజంకి సరికొత్త గుర్తులతో తప్పించినటువంటి మహా మనిషి స్వర్గీయ రామోజీరావు గారు వారు మన తెలుగువారు అవడం మన అందరికీ గర్వకారణం వారు స్థాపించినటువంటి రామోజీ ఫిలిం సిటీ ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతో గుర్తింపు తెచ్చింది ఈ రోజున హాలీవుడ్ బాలీవుడ్ సినిమాలన్నీ కూడా ఈ రోజున రామోజీ ఫిలిం సిటీలో వారి యొక్క షూటింగ్స్ జరుపుకోవడం అందరికీ తెలిసి వచ్చారు అదేవిధంగా ప్రతి పేదవాడికి అతి తక్కువ ధరలో పచ్చళ్ళు అందాలి ఈ ఊరగాయ పచ్చళ్ళు తయారు చేసుకోవడం చాలా కష్టంతో కూడుకున్నదని చెప్పేసి ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేసి మన భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి రామోజీరావు గారి ప్రజాపత్ర అదేవిధంగా పలు భాషల్లో ఎలక్ట్రానిక్ మీడియాతో భారతదేశంలోనే మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఏ నిజాన్ అయినా తెలుసుకోవాలి అనుకుంటే ఈనాడు చదవాలి అని చెప్పి ప్రతి తెలుగువాడు అనుకున్నటువంటి విషయం మన తెలుసు ప్రత్యేకంగా మా తెలుగుదేశంతో రామోజీరావు గారికి వినలేని దగ్గర సంబంధాలు ఉన్నాయి స్వర్గీయ నందపూరి తారక రామారావు గారిని ఆ రోజున పదవి శిక్షణ చేసినప్పుడు ఈనాడు రామోజీరావు గారు ప్రత్యేకంగా ఇది అన్యాయం ఇది అక్రమం అని చెప్పని తన పదునైన మాటలతో తన పదునైనటువంటి జర్నలిజంతో ఈనాడు పేపర్ ద్వారా తెలుగు ప్రజలను మేల్కొలిపి తిరిగి తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందపూరి తారక రామారావు గారిని తిరిగి ముఖ్యమంత్రిగా చేసినటువంటి విషయం మనం అందరం చూసుకోవాలి ఈ రోజున భారతదేశంలో రాజకీయ నాయకులందరూ కూడా ఈ రోజున ఈనాడు ఈటీవీ ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలోనే విషయాలు తెలుసుకున్న తర్వాత అది నిజమైనదమ్మే పరిస్థితి ఈ రోజున ఉంది ఇటువంటి మహోన్నతమైనటువంటి ఈ రోజున మన మధ్యలో లేనందుకు మాకు చాలా బాధాకరంగా ఉంది వారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు కావాలి తెలుగుదేశం పార్టీ తరఫున మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం అశోక్ ది మెన్స్ సెలూన్స్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు కస్టమర్ల దేవుళ్ళకు మా ధన్యవాదాలు ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలెక్ట్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ ప్రొపరైటర్ మీ అశోక్ అశోక్ ది మెన్స్ సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మలపెంట రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావాలి